మనతో పాటు la excellence academy సంబంధించి five seventy seventh ranker Sai Vinod Krishna ఉన్నాడు. తన జర్నీ ఎలా సాగింది ఒకసారి అడిగి తెలుసుకుందాం. First of all congratulation Sai Vinod.
Thank you అండి. ఆహ్, నా పేరు సాయి వినోద్ కృష్ణ. ఆహ్, నాకు ఈసారి ఆహ్, నా సిక్స్త్ అటెంప్ట్‌లో ఫైవ్ సెవెంటీ సెవెన్ ర్యాంక్ వచ్చింది సివిల్ సర్వీసెస్‌లో. ఆహ్, లాస్ట్ ఇయర్ నాకు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్‌లో ర్యాంక్ కూడా వచ్చింది. ఆహ్, నా ఆప్షనల్ మ్యాథమెటిక్స్ అండి.
ఓకే, ఎప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు?
ఆహ్, నేను టూ థౌజండ్ నైన్టీన్‌లో స్టార్ట్ చేశాను. ఆహ్, more than five and half years, almost six years అయితుంది ప్రిపరేషన్ స్టార్ట్ చేసి. ఆహ్, సో అప్పటి నుండి అప్పుడు నేను ఆఫీసు అదే జాబ్ చేసేవాడిని సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా. సో అలాగా ఒక టూ ఇయర్స్ జాబ్ చేస్తూనే ప్రిపేర్ అయ్యాను. తర్వాత ఆహ్, మెయిన్స్ క్లియర్ అవ్వట్లేదని ఇంకా ఫుల్ టైమ్ ప్రిపరేషన్ కోసం జాబ్ మానేసి ఆహ్, ఆహ్, యూపీఎస్సీ కోసం ప్రిపరేషన్ కూర్చున్నాను టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి.
ఒకసారి మీ ఎడ్యుకేషన్ జర్నీ గురించి చెప్పండి.
ఆహ్, సో నేను మొత్తం born and brought up in Nellore. ఆహ్, సో ఇంటర్మీడియట్ దాకా నెల్లూరులోనే చదువుకున్నాను. ఆ తర్వాత ఆహ్, ఐఐటీలో ర్యాంక్ వచ్చింది. ఐఐటి ఖరగ్పూర్‌లో ఎలక్ట్రానిక్స్ బీటెక్ చేశాను. తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్‌లో గ్రాడ్యుయేట్ అయ్యాను. తర్వాత ఫోర్ ఇయర్స్ ఆహ్, ఎస్ఏపీ ల్యాబ్స్ అని బెంగళూరులో కంపెనీలో సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా వర్క్ చేశాను. సో ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ నుంచి యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. జాబ్‌తో పాటే చేశాను.
ఇటు సైడ్ ఎందుకు రావాలనిపించింది? ఎప్పుడు ఆసక్తి మీకు కలిగింది?
అంటే ఆహ్, వర్క్ చేసేటప్పుడు ఆహ్, ఎందుకు చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది ఒక లైక్ పర్పస్ అనేది నాకు పెద్దగా కనపడలేదు. అంటే ఆహ్, మనం చేసే వర్క్‌తో మనకున్న టాలెంట్ గాని, మనకున్న అబిలిటీతో మనం చేసే వర్క్ ఇంకా ఆహ్, పెద్దల పెద్ద స్కేల్‌లో చేయొచ్చు అనేది నాకెప్పుడు అనిపించేది. అది ఒక స ఆహ్, నేను జ నేను జ నేనున్న జాబ్‌లో నేను అది పొందలేకపోయాను. సో ఆహ్, ఏం చేయొచ్చు అని ఆలోచిస్తున్నప్పుడు సివిల్ సర్వీసెస్ ఒక వే అనిపించింది. అండ్ ఒక టూ త్రీ మంత్స్ ఆలోచించి చాలామంది అప్పుడు వస్తున్న టాపర్స్ ఉన్న వాళ్ళ వీడియోలు కానీ, అసలు కెరియర్ ఆపర్చునిటీ ఎలా ఉంటది ఇటు పక్క, ఇవన్నీ చూసి ఆలోచించి నేను సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుదామని డిసైడ్ అయ్యాను.
అంటే తే- ఆ, ఓకే, తెలుసుకున్న తర్వాత మీకు సెల్ఫ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా లేకపోతే కోచింగ్ తీసుకున్నారా?
ఆహ్, అప్పుడు ఒక ఇన్‌స్టిట్యూట్‌లో ఆన్‌లైన్ కోచింగ్ తీసుకున్నానండి. ఆహ్, ఎందుకంటే ఆహ్, జాబ్ చేస్తూ ఓన్లీ అన్నీ సెల్ఫ్‌గా ప్రిపేర్ అవ్వడము అంటే నా ఆప్షనల్ మ్యాథమెటిక్స్ అది చేయాలి, ఇది చేయాలంటే కష్టమైద్దేమో అనిపించి నేను ఒక ఇన్‌స్టిట్యూట్‌లో జీఎస్ కోసం కోచింగ్ తీసుకున్నానండి. ఆన్‌లైన్ కోచింగ్. తర్వాత మ్యాథ్స్ ప్రిపేర్ అయ్యాను.
ఓకే, మొత్తం ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నారు.
ఆన్‌లైన్ కోచింగ్ అండి. మొత్తం బెంగుళూరులోనే ఉన్నప్పుడు ఆఫీస్‌లో ఆఫ్ పొద్దున ఆఫీస్‌కెళ్ళేవాడిని. ఈవినింగ్ చదువుకునేవాడిని ఇలా క్లాసెస్‌కొచ్చి.
అంటే చదువుకునేటప్పుడు కూడా టైం టేబుల్ మేనేజ్ చేయడం ఉంటుంది కదా, ఎట్లా మేనేజ్ చేశారు? మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏమైనా ఇబ్బంది పడ్డారు?
ఆహ్, అంటే టైమ్ టేబుల్ అంటే ఏమనుకోలేదండి. ఎందుకంటే ఫస్ట్ ఆహ్, జాబ్ చేసేటప్పుడు ఏమైందంటే అప్పుడే అన్ని క్లాసెస్ కాబట్టి రోజుకు ఒక two classes వ ఆహ్, one and half to two classes finish చేయాలి. ఆన్‌లైన్‌లోనే కాబట్టి మన కంట్రోల్‌లోనే ఉంటదంతా. మనం కూర్చొని చేయడమే. సో, ఆహ్, ఎప్పుడైనా కూర్చొని చేయొచ్చు కాబట్టి so, office work work finish చేసుకొని ఇంటికొచ్చి కొంచెం రె ఫ్రె ఫ్రెష్ అయిపోయి ఈవినింగే కూర్చొని క్లాస్ కూర్చునేవాడిని. సో, రికార్డెడ్ క్లా రికార్డెడ్ ఉండేది కాబట్టి మన కంఫర్ట్‌లోనే ఎట్ట ఎలా కావాలంటే అలా పెట్టుకునేవాడిని. సో, ఖచ్చితంగా నేను రోజుకు one and half to two classes finish one and half class at least finish చేయాలని టార్గెట్‌గా పెట్టుకునేవాడిని. సో, దాంతో ఒక సిక్స్, సెవెన్ మంత్స్‌లో ఆల్మోస్ట్ సిలబస్ మొత్తం ఫినిష్ చేశాను. రెండు జీఎస్ అయితే కానీ చాలా మెయిన్స్ ప్రిలిమ్స్ టాపిక్స్ వరకు, మ్యాథ్స్ కూడా మెజారిటీ ఆఫ్ సిలబస్ అలానే ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ మొత్తం టైంలో అనుకొని ఫినిష్ చేశాను. అప్పుడు మేలో ప్రిపేర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే జనవరి కల్లా సిలబస్ అయిపోయింది చాలా వరకు. తర్వాత ప్రిలిమ్స్ కోసం టెస్టులు రాయడం స్టార్ట్ చేశాను. అలా ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను నేను.
అంటే ఓన్లీ సిలబస్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నారా, లేకపోతే ఓవరాల్గా ఒక స్ట్రాటజీ పెట్టుకున్నారా?
అంటే ఫస్ట్ నాకేంటంటే ఉన్న టైం లిమిటెడ్గా ఉండేసరికి నేను సిక్స్ సెవెన్ మంత్స్ సిలబసే ఫినిష్ చేయాలి ఎట్టయినా అని పెట్టుకున్నాను. ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ కూడా చేయడానికి ట్రై చేశాను. కొన్ని రోజులు రాశాను, కానీ తర్వాత కన్సిస్టెంట్గా లేను అప్పుడు నేను. ఎందుకంటే క్లాసెస్ చేయాలి, ఆన్సర్ రైటింగ్, ఆఫీస్ మూడు చేయడం కొంచెం కష్టమైంది నాకు. సో అప్పుడు ఏంటంటే నేను ఇంక తర్వాత మెయిన్ టార్గెట్ క్లాసెస్ సిలబస్ త్వరగా ఫినిష్ చేయాలి, ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఫినిష్ చేయాలి అని టార్గెట్తో ఆప్షనల్ జిఎస్ ఒక ఎయిట్ మంత్స్లో సిలబస్ ఫినిష్ చేశాను. ఆ తర్వాత నుండి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను. అలా పెట్టుకున్నాను నేను.
కోచింగ్ ఎంతవరకు ఉపయోగపడింది?
కోచింగ్ ఎంతవరకు అంటే ఖచ్చితంగా నోట్స్ ఎలా చేసుకోవాలి, కొన్ని కొన్ని సబ్జెక్ట్స్లో ఫౌండేషన్ సెట్ చేసుకోవడానికి క్లాసెస్ హెల్ప్ అయ్యాయి బాగా. కానీ అది ఎంత హెల్ప్ అయినా దాని తర్వాత మన ఓన్ అండర్స్టాండింగ్, మన ఓన్ అనాలిసిస్ కానీ, మన ఓన్ ఎఫర్ట్ పెట్టి దాన్ని మల్టిపుల్ టైమ్స్ చదవడము, రివైజ్ చేయడము, థింక్ చేయడము, ఇలాంటివి ఇదంతా సెల్ఫ్ ప్రిపరేషనే చేయండి అండి. సో కోచింగ్ అనేది ఇనీషియల్ ఫౌండేషన్ ఇస్తాయి ఖచ్చితంగా, కానీ తర్వాత అది like twenty percent of the preparation, మిగతా ఎయిటీ పర్సెంట్ అంతా మన ఓన్ చదువు, మనం చదువుకోవడమే. రివిజన్ అయితే ఏమి, టెస్టులు రాయడము, ప్రాక్టీస్ చేయడము, దాన్ని మిస్టేక్స్ని అర్థం చేసుకొని రివైజ్ చేయడము, ఇవన్నీ ఉంటాయి దాంట్లో పార్ట్. సో ఇదంతా ఇదంతా మన ప్రిపరేషన్లోనే వస్తుంది, ఇదంతా కోచింగ్లో ఏమి ఉండదు, మనం చేయాల్సిందే.
అంటే రోజుకి ఎన్ని గంటలే చదవాలని ఏమన్నా నియమం పెట్టుకున్నారా, లేకపోతే కామన్గా చదువుకుంటూ వెళ్ళేవారా?
అంటే ఆఫీస్లో ఉన్నప్పుడు నాకు అప్పుడు రోజు ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే ఖచ్చితంగా చదివేవాడిని. బేసిక్గా ఇన్ని ఇన్ని గంటలు ఖచ్చితంగా చదవాలని ఏం లేదు, కానీ ఖచ్చితంగా కనీసం ఒక ఐదు ఆరు గంటలు అయితే చదవాలి. అంటే ఆఫీస్ ఉన్నా లేకపోయినా ఐదు ఆరు గంటలు కనీసం చదివితే మనం కన్సిస్టెంట్గా ఉంటాము జర్నీలో అని. ఇంకా ఫుల్ టైం ప్రిపరేషన్కి వచ్చినప్పుడు ఇంకా ఎగ్జామ్ దగ్గరకు వచ్చినప్పుడు ట్వెల్వ్ అవర్స్ కూడా చదివాను, టెన్ ట్వెల్వ్ అవర్స్ కూడా చదువుతాము. కానీ ఎగ్జామ్ దగ్గరలో లేదు అనుకున్నప్పుడు సెవెన్ ఎయిట్ అవర్స్ చదివేది. సో ఎగ్జామ్ దగ్గరకు వచ్చినప్పుడు ట్వెల్వ్ అవర్స్, థర్టీన్ అవర్స్ అలా కూడా పుష్ అయ్యేది.
ఇప్పుడు ఇది ఎన్నో అటెంప్ట్ మీకు?
ఇది సిక్స్త్ అటెంప్ట్ అండి నాది.
Sixth attempt. ఈ సిక్స్త్ అటెంప్ట్ మీరు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ అటెంప్ట్లో మీరు ఏమేమి నేర్చుకున్నారు? ఫెయిల్యూర్స్ నుంచి?
ఒకటి నేర్చుకున్నది ఏంది మెయిన్గా ఏంటంటే ఏ ఏరియాని ఒకటి ఇగ్నోర్ చేయకూడదు, అన్నిటికీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. తర్వాత ప్రాక్టీస్ కూడా అడిక్వేట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒక్కొక్కసారి మనం ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ ఆర్ నెగ్లిజెన్స్ వల్ల మిస్టేక్స్ అవుతుంటాయి. సో దీనివల్ల వన్ టూ అటెంప్ట్స్ నేను కాస్ట్ అయ్యిందని నేను చెప్పగలను నాకు. సో అదే నేను నేర్చుకున్న biggest mistake. You have to be humble and ఆ మిస్టేక్స్ని అన్ని మనం మిస్టేక్ చేస్తు ఏదో చేస్తున్న మిస్టేక్ అని అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేసి ఆ మిస్టేక్ ఏందో ఐడెంటిఫై చేసుకోవడానికి మనం సొంతగా ఐడెంటిఫై చేసుకోలేకపోయినా పియర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మెంటర్స్ కానీ ఇన్స్టిట్యూట్స్లో ఎక్కడైనా, సో వాళ్ళ గైడెన్స్ తీసుకొని మిస్టేక్స్ కరెక్ట్ చేసుకుంటే గుడ్ పాజిటివ్ రిజల్ట్ వైపు స్టెప్ వేయచ్చు. సో ఇది ప్రిలిమ్స్లో అవ్వచ్చు, మెయిన్స్లో అవ్వచ్చు, లేకపోతే ఇంటర్వ్యూలో ఆన్సర్ ఎలా చేస్తున్నాం అని కూడా అవ్వచ్చు. సో ఎక్కడ దేంట్లో అయినా మనం సరిగ్గా రావట్లేదంటే సంథింగ్ మిస్టేక్ జరుగుతుంది అని అది యాక్సెప్ట్ చేయాలి. సో యాక్సెప్టెన్స్ అనేది ఇంపార్టెంట్ అని నాకు అర్థమైంది. ఫస్ట్ టూ ఒక టూ అటెంప్ట్స్ నేను సరిగ్గా యాక్సెప్ట్ చేయలేదు. Maybe that costed me some time అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు సిక్స్ అటెంప్ట్ కాబట్టి ఎన్నిసార్లు ఈ ఇంటర్వ్యూ వరకు ఎన్నిసార్లు వెళ్ళారు?
ఇది నా సివిల్ సర్వీసెస్లో ఇది సెకండ్ ఇంటర్వ్యూ అండి. ఫారెస్ట్ సర్వీస్ కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. లాస్ట్ ఇయర్ ఫారెస్ట్ సర్వీస్లో నాకు ర్యాంక్ వచ్చింది.
ఒకసారి మీ ఇంటర్వ్యూ ప్రాసెస్ గురించి ఎలా జరిగింది దాని జర్నీ?
ఇంటర్వ్యూ ఈసారా? ఈసారి అంటే ఈసారి ఇంటర్వ్యూ నాది సెకండ్ వీక్లోనే పడిపోయిందండి, January sixteenth.
ఫస్ట్ టైం కావచ్చు, సెకండ్ టైం కావచ్చు, ఈసారి.
Very early, one of the very early early interviews. So అంతా కొంచెం హరి హరిగా ప్రిపేర్ అవ్వాల్సి వచ్చింది. చాలా ఇష్యూస్ కానీ, ఢిల్లీకి వెళ్ళడం కానీ, అక్కడ అన్నీ చూసుకోవడము. తర్వాత ఆల్రెడీ టూ ఇంటర్వ్యూస్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సో కొంత బేసిక్ కంటెంట్ వరకు రెడీగా ఉంది ప్రిపేర్ ప్రిపేర్డ్గా. కానీ తర్వాత కరెంట్ అఫైర్స్ అప్డేట్ అవ్వడం కానీ, మన డాఫ్ డాఫ్ ప్రిపరేషన్లో కొన్ని వీక్ ఏరియాస్ అనిపించినవి ఉంటాయి లాస్ట్ ప్రిపరేషన్ ప్రిపేర్ అయినప్పుడు. సో ఆ ప్రిపేర్ అయ్యేటప్పుడు దా ఆ వీక్ ఏరియాస్ని వీక్ ఏరియాస్లో క్వశ్చన్స్ ఇంకొంచెం ఎలా ఆన్సర్స్ ఇంప్రూవ్ చేయొచ్చు. కొన్ని క్వశ్చన్స్కి సరైన ఆన్సర్, మంచి స్ట్రక్చర్డ్ ఆన్సర్స్ చెప్పలేకపోతున్నాం, ఆర్ వెల్ ప్రిపేర్డ్గా లేదు తెలిసిన మరి వెరీ ఫెమిలియర్ ఏరియాలో కూడా. సో వాటికి కొంచెం షార్ట్ ఆన్సర్స్ ప్రిపేర్ చేసుకోవడము, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం లాంటివి చేశాను. అండ్ ఈసారి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ కూడా కొంచెం స్మూత్గానే అయింది నాది. It was Suman Sharma madam board పడింది. స్టార్టింగ్లో మంచి టఫ్ క్వశ్చన్స్ అడిగారు. కొన్ని కొన్ని ఒకటి రెండు క్వశ్చన్స్లో ఇబ్బంది పడ్డాను తర్వాత, కానీ నేను బాగానే ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. మార్క్స్ చూస్తే తెలుస్తుంది ఇంకా.
ఇప్పుడు ఇటు సైడ్ వచ్చిన తర్వాత గోల్ అంటూ ఉంటుంది కదా, అయిపోయిన తర్వాత ఈ వర్క్ చేయాలి మేము, ఇట్లాంటిది ఒకటి సొసైటీకి చేయాలని చెప్పేసి మీరేం పెట్టుకున్నారు అట్లాంటిది?
సో నేను ఒకవేళ IAS అయితే నేను మెయిన్గా డిస్ట్రిక్ట్లో ఎడ్యుకేషన్తో పాటు ఎడ్యుకేషన్ అనే ఆస్పెక్ట్లోనే కాకుండా మెంటల్ హెల్త్ రిలేటెడ్ వాటి మీద కూడా అవేర్నెస్ తీసుకురావాలి అని అనుకున్నాను. సో ఇవి కొన్ని థాట్స్ ఉన్నాయి. బట్ ఎనీవే ఇప్పుడు నేను IAS కాలే అవ అవ్వకపో అవ అవ్వట్లేదు. బట్ ఆ ఈ ఏరియాస్లో నా వైపు నేను ఎంతవరకు కాంట్రిబ్యూట్ చేయగలను అనేది నేను సర్వీస్లోకి వెళ్ళాక నాకు తెలుస్తుంది. బట్ నాకు వచ్చే service I'm expecting I R S. So దాంట్లో డైరెక్ట్గా వీటి వీటి మీద వర్క్ చేయలేకపోవచ్చు. But in any other way I try to contribute.
చాలామంది మెయిన్స్ ప్రిలిమ్స్ అని క్లియర్ చేసి ఇంటర్వ్యూ వరకు వెళ్తారు, ఇంటర్వ్యూ కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు. మీరు మీరు సెకండ్ అటెంప్ట్లోనే ఇంటర్వ్యూ క్లియర్ చేశారు కదా, మీ- అంటే ఈ సెకండ్ అటెంప్ట్ సిక్స్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ క్లియర్ చేశారు, రెండుసార్లు ఇంటర్వ్యూ వరకు వెళ్ళారు.
అవునండి.
అండ్ ఇంటర్వ్యూలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇంటర్వ్యూలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనుకో టెన్షన్ పడ అంటే ఈ క్వశ్చన్ అడగాలి, ఈ క్వశ్చన్ అడగకూడదు అని అన్న మైండ్ సెట్తో వెళ్తే యాక్చువల్లీ చాలాసార్లు అది మనకి అగైన్ బ్యాక్ ఫైర్ అయ్యిద్ది. సో ఎప్పుడు ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు, మనం ప్రిపేర్ అయ్యేది మనం ప్రిపేర్ అవ్వాలి. ఇదే అడగాలి, ఇదే అడగకూడదు అన్న మైండ్ సెట్తో వెళ్ళకుండా ఉంటే మనం మన మైండ్ ఫ్రీగా పనిచేస్తుంది, స్ట్రెస్ ఫ్రీగా ఆన్సర్ చేస్తాం. మనం ఎక్స్పెక్ట్ చేయని సడన్గా వస్తే స్ట్రెస్లోకి వెళ్ళిపోతే సరిగ్గా ఆన్సర్ చేయలేము. Then obviously ఇంటర్వ్యూలో తక్కువ మార్కులు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అప్పుడు. సో ఏ ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మనం చేయాల్సిన ప్రిపరేషన్ వెళ్తే, మనం ఫ్రీగా ఓపెన్గా మాట్లాడితే I think interview ఆహ్, లో అబోవ్ యావరేజ్ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి ఎవరికైనా. ఎక్సలెంట్ మార్క్స్ రావడానికి నాకు మార్క్స్ తెలీదు. సో ఆహ్, నాకు నాకు ఎలాంటి మార్క్స్ వచ్చాయో తెలిస్తే దాన్ని బట్టి ఉంటది.
ఇప్పుడు చాలామంది ఎగ్జామ్ స్టడీ అయిపోయిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. కొంతమంది ఏమో స్టడీలో ఉండగానే స్టార్ట్ చేస్తారు. కొంతమంది చిన్నప్పుడే స్టార్ట్ చేస్తారు. ఎప్పుడు స్టార్ట్ చేస్తే బెటర్ అంటారు సివిల్ సర్వీస్ సంబంధించి?
ఆహ్, సో నా పర్సనల్ ఒపీనియన్‌లో ఆహ్, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తేనే బెటర్. డ్యూరింగ్ గ్రాడ్యుయేషన్ అనేది నేను ఆహ్, పర్సనల్లీ నేను I don't subscribe to that idea because ఆహ్, ఎందుకంటే గ్రాడ్యుయేషన్ అనేది ఆ టైంలో ఆహ్, ఆ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి గానీ, ఆ టైంలో college environment it teaches a lot. Just క్లాస్‌లే కాదు. ఆహ్, ఆ ఓవరాల్ ఆహ్, ఆ పియర్స్ గానీ, మొత్తం కాలేజ్‌లో స్టూడెంట్స్ గానీ, లేకపోతే కాలేజ్ ఇన్ఫ ఆహ్, గ మొత్తం environment it will teach us a lot. So అది అది మిస్ అయిపోతాం మనం అనుకుంటున్నాను. సో గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత స్టార్ట్ చేయడమే నా ఒపీనియన్‌లో బెటర్. జాబ్ ఆహ్, జాబ్ చేసి ప్రిపేర్ చే ప్రిపేర్ అయితే ఆహ్, ఖచ్చితంగా స్కిల్స్ అనేవి డెవలప్ అయితాయి. If at all ఎగ్జామ్‌లో ఆహ్, క్లియర్ అవ్వకపోయినా ఈ ఆహ్, స్కిల్స్ ఉండడం వల్ల తర్వాత కూడా ఇంకొక ఆల్టర్‌నేటివ్ ఆహ్, ఉంటది ఎప్పటికైనా. సో కానీ అది జాబ్ చేసి చేయాలా వద్దా అనేది ఇండివిడ్యువల్ చాయిస్‌కి వదిలేస్తాను. కానీ ఖచ్చితంగా గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే బెటర్ నా ఒపీనియన్‌లో.
ఓకే. ఫైనల్గా ఇటువైపు సివిల్స్ వైపు రావాలనుకున్న వాళ్ళకి, అంటే స్టూడెంట్స్ కొత్తగా డిగ్రీ వాళ్ళకి కావచ్చు, బీటెక్ వాళ్ళకి కావచ్చు, అట్లాంటి ఓవరాల్ వాళ్ళందరికీ ఏం చెప్తారు?
సో ఒకటి ఆహ్, one major thing is consistency. Consistency is important. So ఆహ్, అంటే ఏ రోజు ఇప్పుడు ఆహ్, చాలామంది ప్రిపేర్ అలా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫ్యూ వీక్స్ చదివి మళ్ళీ ఫ్యూ వీక్స్ చదవకుండా ఆహ్, ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో కన్సిస్టెంట్‌గా రోజు ఎక్ ఆహ్, పన్నెండు గంటలు చేయాల్సిన అవసరం లేదు. కానీ సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయినా కన్సిస్టెంట్‌గా చేయగలిగితే it's ఆహ్, it will take us long way.
Thank you so much.